వైఎస్ఆర్ జిల్లాలో మాజీ మంత్రి డీఎల్ రవీంద్రారెడ్డి కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. గిరిజన ప్రాంతాల్లో కనీసం పారాసిటమాల్ మాత్రలు కూడా అందించలేని దిక్కుమాలిన పరిస్థితి నెలకొంది అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ పాలనలో అభివృద్ధి లేకుండా రోడ్లు చెడిపోయాయని, కూటమి అధికారంలోకి వచ్చాక వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పినా ఆ సొమ్మంతా ఎక్కడ పోయిందో అర్థం కావడం లేదని ప్రశ్నించారు. ఆయన మాటల్లో, నా ఇంటి ముందు రోడ్డే దారుణంగా ఉంది, అయితే రాష్ట్ర ప్రజల పరిస్థితి ఎలా ఉందో చెప్పక్కర్లేదు అని విమర్శించారు. చంద్రబాబు పాలనను కూడా ఆయన ఎద్దేవా చేశారు. చంద్రబాబు నేల విడిచి సాము చేస్తున్నాడు, పీ ఫోర్ అంటున్నాడు, అది ఏమిటో ఎవరికి అర్థం కావడం లేదు. ఇక WhatsApp governance, real time governance అని మాటలు మాత్రమే చెప్తున్నారు, కానీ ఫలితాలు మాత్రం లేవు అని అన్నారు. అలాగే అవినీతి అంశాన్ని ప్రస్తావిస్తూ, నాకు తెలిసిన వ్యక్తి లక్షన్నర రూపాయలు లంచం ఇచ్చి పని చేయించుకున్నాడు, ఇది ఏ రకమైన పరిపాలన అని ప్రశ్నించారు. ప్రజలకు ఇళ్లు ఇస్తామని కూటమి వాగ్దానం చేసినా పద్నాలుగు నెలలైనా ఎవరికి ఇళ్లు ఇవ్వలేదని ఆరోపించారు. క్వాంటమ్ వ్యాలీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటూ పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు, కానీ గిరిజన ప్రాంతాల్లో ఒక్కరోజైనా వైద్య శాఖ మంత్రి పర్యటించారా అని ఆయన సూటిగా ప్రశ్నించారు. డీఎల్ రవీంద్రారెడ్డి వ్యాఖ్యలు ఇప్పుడు వైఎస్ఆర్ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ చర్చలకు దారితీశాయి.
ప్రత్యేకంగా ఎవరినో విమర్శించాలని, ఎవరి క్యారెక్టర్ను దెబ్బతీయాలని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం లేదు. ఇవాళ ఎందుకో అనిపించింది నాకు, సమాజంలో జరుగుతున్న పరిణామాలు, ఈ సమాజంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా మనం కనీసం నోరు విప్పకపోతే తప్పు చేసిన వాళ్ళం అవుతామేమో అని చెప్పి అనుకొని ఇప్పటికిప్పుడు అనుకొని పెట్టడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా పీ ఫోర్ పీ ఫోర్ అనేది పీ ఫోర్ పిచ్చిలో సిబిఎన్ అని ఒక ఆర్టికల్ వచ్చింది, రాధాకృష్ణ గారు రాశారు. అప్పుడు అది చదివినప్పుడేమో మనకు కూడా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ పిచ్చిలో ఉన్నట్టే అనిపించింది. కానీ ఇవాళ ఆంధ్రజ్యోతిలో మళ్ళా వాళ్ళు అంటే పీ ఫోర్తో లబ్ధి పొందిన వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వేరే విధంగా అంటే మంచి జరుగుతూ ఉన్నట్టే అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ప్రభుత్వము పెట్టే ప్రతి పథకము, అది అభివృద్ధి పథకం కానివ్వండి, లేకపోతే సంక్షేమ పథకం కానివ్వండి, ఏదైనా కూడా ప్రభుత్వ ఉద్దేశంలో మంచి పథకమే. కానీ అది అమలుకు నోచుకోవాలి. అమలుకు నోచుకోనప్పుడు దానివల్ల ఉపయోగ ఉపయోగం ఏమి ఉండదు. ఉదాహరణకు అభివృద్ధి సంక్ర సంక్షేమము మేము సమపాలలో తీసుకుపోతున్నాము. ఇవాళ మేము అభివృద్ధి అసలు జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధే లేదు, అభివృద్ధి అనేది మర్చిపోయినాడు ఆయన, రోడ్ల మీద మట్టేసే దిక్కు కూడా లేదు అని చెప్పి అన్నారు. అని ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఒక ఆరు నెలలు సంవత్సరం కిందట ఏదో వెయ్యి కోట్లు ఇస్తున్నాము, రోడ్ల మడితే మట్టి వేస్తున్నారు అని చెప్పి అన్నారు. అభివృద్ధి ఎంత ఉందో నా ఇంటి ముందరనే మీకు అర్థమవుతుంది. మీరు వచ్చేటప్పుడు ఎంత బాగుందో అభివృద్ధి, ఎంత చేసినారో, ఏమి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినారు అనేది ఈ ఇంటికి ఎదురుగానే అర్థమవుతుంది. తర్వాత మన మొన్న నేను సరాయపల్లెకు పెళ్ళికి పోయినా, పోయినారా మీరు ఏమన్నా సరాయపల్లెకు? వరస్ట్ రోడ్డు సరాయపల్లెకు, మైదుకూరు నుంచి సరాయపల్లెకు పోయే దారిలో. ఇట్లా మరి అభివృద్ధి అనేది నిధులు ఎక్కడ పోతున్నాయి, ఊరికే పేరుకే ఉందా, చేస్తున్నారా లేదా అనేది ఒకటి ఇంపార్టెంట్. చంద్రబాబు నాయుడు అధికార నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చెప్పాడంటే, ఏదో ఎన్ని లక్షల ఇల్లు కట్టిస్తామన్నారు. ఇప్పుడు సంవత్సరము నాలుగు నెలలు, సంవత్సరం ఐదు నెలలు అయింది, ఒక్క ఇల్లు మొదలుపెట్టిన దాఖలాలు లేవు ఎక్కడ కూడా. మైదుకూరులో ఏమైనా మొదలుపెట్టారా? మా మా డ్రైవర్ ఎవరో ఓబురెడ్డి కాదు, ఇంకో డ్రైవర్ కావాలంటే ఇల్లు ఫోన్ చేస్తే రేపు మార్చికి శాంక్షన్ అవుతాయి అన్నారు. అంటే అప్పటికి దాదాపు ఈయన అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయిపోయింది. కూడు గుడ్డ,
గూడు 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 గుడ్డ
ఇంకోటిది గూడు గూడు కూడు గుడ్డ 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 గురించి చెప్పాలంటే అప్పుడెప్పుడు తెలుగుదేశం హయాంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మూతపడిన ఆప్కో ఇవాల్టికి కూడా ఆప్కో నుంచి ఏమీ వ్యాపారం జరగలేదు.
గూడు.
నేత కార్మికులు అప్పనపల్లి, రంగాపురము ఈ గ్రామాల్లో ఉన్నారు, మీరు విచారించుకోవచ్చు. ఎక్కడ మగ్గము ఆప్కోకు పని చేయడం లేదు. ఈ మగ్గాలు ఏదైనా పని చేస్తూ ఉంటే వాళ్ళు ప్రైవేటుగా వార్ఫు తెచ్చుకొని వాళ్ళు నేసి చీరలు నేసుకొని వాళ్ళకు పెద్ద వీళ్ళు ఉంటారు ప్రొద్దుటూరులో వ్యాపారస్తులు, వాళ్ళకి ఇస్తున్నారు ఆ చీరలు, వాళ్ళకి అమ్ముకుంటున్నారు. సో కూడు గుడ్డ నీడ మూడు పోయినాయి. ఇప్పుడు ఈయన ఇప్పుడు నేల విడిచి సాగు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు నేల విడిచి సాగు చేస్తున్నారంటే, అంటే నేను మంచి ఉద్దేశంతోనే మాట్లాడుతాను, నేనేమి ప్రభుత్వ వ్యతిరేకం కాదు, నేను ఆ పార్టీలో మెంబర్ను కాదు, ఏ పార్టీలో మెంబర్ను కాదు. వాట్సాప్ గవర్నెన్స్, వాట్సాప్ గవర్నెన్స్ అంటే నాకు నవ్వు వచ్చింది. ఎవడో నాకు తెలిసినోడే ఒకడు ఏదో పని కోసం ఎంఆర్ఓ ఆఫీసుకు పోతే ఈ పని ఊరికి ఇట్లా కాదయా, ఒకటిన్నర లక్ష ఇస్తే కానీ పని కాదని చెప్పాడని అతను చెప్పి అడ్వాన్స్గా కొంత ఏదో ఇచ్చినాడు. సో వాట్సాప్ గవర్నెన్స్ అంటే వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఏ ఒక్క రూపాయి లంచం లేకుండా వాట్సాప్లో మనం పంపిస్తానే ఆటోమేటిక్గా రావాలా, మన సర్టిఫికెట్ కానీ మన మన పని ఏది కానీ వాట్సాప్. ఇంకోటి కూడా ఏదో ఉందబ్బా, ఈ గుడ్ గవర్నెన్సా ఏదో ఒకటి ఉంది, ఒకటి బిల్డింగ్ ఉంది. అప్పుడప్పుడు తెలంగాణలో చంద్ర ఆయన రేవంత్ రెడ్డి, ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రియల్ టైం గవర్నెన్స్, అదేందో నాకు అర్థమే కాదు. రియల్ టైం గవర్నెన్స్ అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్కి నేను వాట్సాప్ కాల్లో, ఎందుకు భయపడతారు కదా మాట్లాడాలంటే, వాట్సాప్ కాల్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఫోన్ చేసిన, ఏంటి రియల్ టైం గవర్నెన్స్ అంటే, ఏం లేదు సార్, అది రియల్ టైం గవర్నెన్స్లో ఇప్పుడు మీ ఇంటికాడ బల్బు పోయి ఉంటుంది, ఆ బల్బు పోయిందని ఆడెవడో చెప్తాడు, అది రియల్ టైం గవర్నెన్స్ సార్ అన్నాడు. మనకు అది తెలియదు, ఇది తెలియదు, ఏది కరెక్టో ఏది తెలియదు. అది అయిపోయింది ఆ రియల్ రియల్ టైం గవర్నెన్సు. అసలు మనము ఈ మాటలు తప్ప real time governance, WhatsApp governance, ఇదేమి ఇప్పుడు చెప్పిన రెండు
A E P four.
A A P
A E P four.
P four, తర్వాత artificial intelligence, అదేమి వ్యాలీ ఏదో అంటారు చూడు, quantum valley, ఇవన్నీ కాక ఇంకా చాలా ఉన్నాయి.
artificial silicon quantum.